ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక భారీ శుభవార్తనైతే తీసుకువస్తూ మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారైతే ఆదేశాలను జారీ చేశారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మొన్నటి రోజున మనకు పీఎం కిసాన్కు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 40 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్కి సంబంధించి 18వ విడత డబ్బులైతే విడుదల చేయటం జరిగింది. ఇక చాలామంది రైతులకు మొన్నటి నుండి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇక మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక రోజులోనే డబ్బులు జమ అయ్యే పని కాదు. దాదాపుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9,50,00,000 మంది రైతులకు ఖాతాలోకి 20,000 కోట్ల రూపాయలనైతే ప్రధానమంత్రి మోడీ గారు మనకు మహారాష్ట్రలో విడుదల చేయటం జరిగింది. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా 40 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ కావటానికి ఒక రోజులో జమ అయ్యే పని కాదు. కాబట్టి 15 నుంచి 10 రోజుల లోపులో సమయం అయితే పడుతుంది. అప్పటి వరకు కూడా మీరు వేచి చూసి పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు తీసుకోండి. అంతేకాకుండా మనకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా Annadatasukibhava అనే పథకం ద్వారా వాళ్ళ యొక్క ఖాతాల్లోకి నేరుగా సంవత్సరానికి పీఎం కిసాన్తో కలిపి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం pmkisan డబ్బులైతే విడుదల చేయటం జరిగింది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే ఈ యొక్క rythubarosa అంటే Annadatasukibhava పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేయవలసి ఉంది. ఎట్టకేలకు ఈ Annadatasukibhava పథకానికి సంబంధించిన నిధులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాము. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధానమంత్రి మోడీ గారు పీఎం కిసాన్కి సంబంధించి 18వ విడత డబ్బులైతే విడుదల చేయటం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే, ప్రతి సంవత్సరంలో కూడా విడతల వారీగా 2000 చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలు, అంటే సంవత్సరంలో 4 నెలలకు ఒక విడత చొప్పున మనకు pmkisan డబ్బులైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయటం జరుగుతుంది.
ఇక ఇప్పటి వరకు మనకు 17వ విడత డబ్బులు విడుదల చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 18వ విడత నిధులను కూడా విడుదలైతే చేయటం జరిగింది. దేశవ్యాప్తంగా 9,50,00,000 మంది రైతుల ఖాతాల్లోకి మన ఏపీలో దాదాపుగా 50 లక్షల మంది పైగానే రైతులు ఉన్నారు. ఇందులో పిఎం కిసాన్కి అర్హత ఉన్న వాళ్ళు దాదాపుగా 40 లక్షల మంది కూడా ఈ పిఎం కిసాన్కి అర్హత పొందిన వాళ్ళు ఉన్నారు. వీరందరికీ కూడా మొన్నటి రోజున ప్రధానమంత్రి మోడీ గారు డబ్బులైతే విడుదల చేయడం జరిగింది. ఇక మొన్నటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ప్రధానమంత్రి మోడీ గారు విడుదల చేసిన ఈ 18వ విడత 2000 రూపాయలైతే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకొని pmkisan డబ్బులైతే తీసుకోండి ముందుగా. అంటే ఒక్క రోజులోనే మనకు జమ అవ్వదు, దాదాపుగా 10 నుంచి 15 రోజులు సమయం అయితే మనకు రోజుకి కొంతమంది రైతుల చొప్పున, కొన్ని జిల్లాల రైతుల చొప్పున ఇది మొత్తం 18వ విడత 2000 అయితే జమ అవుతూ ఉంటాయి. మీరు చెక్ చేసుకుంటూ ఉండండి, బ్యాంక్ అకౌంట్ మీకు డబ్బులు అయితే జమ అయిపోతూ ఉండటం జరుగుతుంది. ఈ డబ్బులు మీకు జమ కాలేదు అంటే కారణాలు అయితే మీకు ఉంటాయి. ఆ కారణాలతో ఒక వీడియో అయితే మీ ముందుకు వస్తాను. ఎందుకు పడలేదు, ఒకవేళ పడకపోతే ఏం చేస్తే డబ్బులు పడతాయి అనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఇక ప్రస్తుతానికైతే pmkisan డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఈ pmkisan పథకం 18వ విడత డబ్బులైతే ఇది దానికి సంబంధించి. ఇక రెండవది చూసుకుంటే మనం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు Annadatasukibhava అంటే రాష్ట్ర వ్యాప్త ప్రభుత్వం తరపున గత ప్రభుత్వంలో ఉన్న rythubarosa స్థానంలో ఈ యొక్క Annadatasukibhava పథకం అయితే తీసుకురావటం జరిగింది. ఈ యొక్క Annadatasukibhava పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అర్హత ఉన్నవాళ్ళు ఈ యొక్క Annadatasukibhava పథకం కింద ఈ నెల 10వ తారీఖునైతే మనకు ఈ పథకానికి సంబంధించి నిధుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ నెల 10వ తారీఖున అర్జెంటుగా అంటే చాలా ఇంపార్టెంట్ అయినటువంటి క్యాబినెట్ మీటింగ్ చేయబోతున్నారు. అంటే ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకు సంచలన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఇందులో కొన్ని పథకాలకు ఆమోదం తెలుపుతున్నారు. ఈ నెలలో అమలు చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు కూడా ఇప్పటికే ఖరీఫ్ సీజన్ అనేది ముగిసింది. రైతులందరూ కూడా పెట్టుబడి కోసం ఎదురు చూడటం జరిగింది. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా ఈ విధంగా ఈ యొక్క పెట్టుబడి సహాయాన్ని అందించాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి హామీ ఉందో Annadatasukibhava, ఈ యొక్క Annadatasukibhava పథకానికి సంబంధించి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ నెల 10న జరిగే క్యాబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి మిగిలిన పథకాలకు దరఖాస్తు చేసుకున్న వాళ్లకు, అలాగే ఇప్పటికే pmkisan డబ్బులు పడుతూ ఉన్నాయి కదా, ఈ PM కిసాన్కు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతుకు కూడా మీకు ఈ NPCI link అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ NPCI లింక్తో పాటు EKYC కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసుకుంటారో వాళ్ళకైతే తప్పనిసరిగా డబ్బులు జమ అవుతాయి. ఏదేమైనా కూడా 18వ విడత డబ్బులైతే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక rythubarosa అంటే Annadatasukibhava డబ్బులు కూడా మనకు విడుదల చేయబోతున్నారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఈ నెల మొన్న 7వ తారీఖున ఢిల్లీ వెళ్ళారు కదా. ఈ ఢిల్లీ కార్యక్రమం ముగించిన తర్వాత మనకు 10వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకు పూర్తి స్థాయిగా పథకాల ఆమోదం తెలిపి తర్వాత బడ్జెట్ అనేది రూపొందించి ఈ యొక్క పథకాలు అనేది అమలు చేస్తారు. అప్పటి వరకు కొద్దిగా సమయం అయితే పడుతుంది, మన అందరం ఇది ఎదురు చూడాలి. ఇక రైతులందరికీ కూడా తప్పనిసరిగాను పథకానికి సంబంధించి నిధులను అయితే విడుదల చేయుతున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించినటువంటి తాజా సమాచారం. rythubarosa మరియు అంటే Annadatasukibhava, pmkisan పథకాలకు సంబంధించి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.